kalwakurthy నియోజకవర్గానికి సంబంధించి ఒక వార్త రావడం జరిగింది. కల్వకుర్తి నియోజకవర్గానికి కల్వకుర్తి ఎమ్మెల్యే kasireddynarayanareddy రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి స్కూళ్లకు సంబంధించి కల్వకుర్తి నియోజకవర్గానికి కూడా స్కూల్ మంజూరు కావడం జరిగింది. దానికి సంబంధించి సమీకృత గురుకులాలకు సంబంధించి 200 కోట్ల రూపాయలతో 200 కోట్ల రూపాయలు మంజూరు కావడం జరిగింది. కల్వకుర్తి నియోజకవర్గానికి కూడా young India integrated residential school నిర్మాణానికి 200 కోట్లు కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన జీవో మంజూరు చేయడం జరిగింది. ఈ సందర్భంగా kasireddynarayanareddy హర్షం వ్యక్తం చేయడం జరిగింది. కల్వకుర్తికి ప్రాంతానికి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో ఏ పథకాన్ని ప్రవేశపెట్టినా పథకం ఖచ్చితంగా కల్వకుర్తి నియోజకవర్గంలో అమలయ్యేలా చూడడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 119 నియోజకవర్గాలు ఉంటే 55, సుమారు 55 నియోజకవర్గాలు మాత్రమే మొదటగా ఈ దీనికి సంబంధించి అంటే ఈ స్కూళ్లను మంజూరు చేయడం జరిగింది. ఏ ఏ నియోజకవర్గాలు ఒకసారి మనం గమనిస్తే మంథని, అదేవిధంగా పెద్దపల్లి డిస్టిక్ సంబంధించి హుస్నాబాద్ సిద్దిపేటకు సంబంధించి, ఆంతోల్ ఎస్సీ నియోజకవర్గం సంగారెడ్డికి సంబంధించి, వికారాబాద్ ఎస్సీ నియోజకవర్గం వికారాబాద్కు సంబంధించి, ఇంకా అదేవిధంగా షాద్నగర్ రంగారెడ్డి జిల్లా, కొల్లాపూర్ నాగర్ కర్నూలు జిల్లా, నల్గొండ జిల్లా, ఇక Warangal east Warangal district, Mulugu ST సామాజిక వర్గానికి సంబంధించిన నియోజకవర్గం ములుగు డిస్టిక్, ఖమ్మం జిల్లాకు ఒకటి, పాలేరుకు ఒకటి ఖమ్మం జిల్లాకే, అచ్చంపేట కాన్స్టిట్యున్సీ ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి ఒకటి నాగర్ కర్నూలు జిల్లా, ఆర్మూరు నిజామాబాద్ జిల్లాకు ఒకటి, ఆసిఫాబాద్ ఎస్టీ నియోజకవర్గం కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి, ఇక బెల్లంపల్లి ఎస్సీ నియోజకవర్గం మంచిర్యాల జిల్లా, భూపాలపల్లి జయశంకర్ భూపాలపల్లి జిల్లా బోధన్కు సంబంధించి, ఈ విధంగా మొత్తం 55 నియోజకవర్గాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిధులు అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి 200 కోట్ల రూపాయలు వెచ్చించి సమీకృత గురుకులాలను నిర్మించడం అనేది నిజంగా ఒక, ఎందుకంటే కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో బీసీ గురుకులాలు, ఎస్సీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలు అని చెప్పి కులాలను విభజించి ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు దళిత బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధుని తీసుకొచ్చి ఆ కులాలను చీల్చి ఓట్లను దండుకోవడం జరిగిందో, అదేవిధంగా విద్యార్థుల్లో కూడా కులాల చిచ్చు అనేది ప్రాథమిక దశ నుంచి ప్రారంభించి కులానికి ఒక గురుకులం అని చెప్పి కులాలకు అంటే ఏ ఏ కులాలు వారి వారి గురుకులాల్లో ఉండేలా కులాలన్నీ కలిసి సమీకృతంగా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అన్ని కులాలు ఒకటే అనే కోణంలో దృక్పథం పెంపొందించే విషయంలో కేసీఆర్ ప్రభుత్వం విఫలం కావడం ఒక ఎత్తు అయితే, ఆ దృక్పథం అంటే కుల వ్యవహారాన్ని మరింత పెంపొందించే ప్రయత్నం చేయడం జరిగింది కేసీఆర్ ప్రభుత్వం అనేది స్పష్టంగా తెలుస్తుంది మిత్రులారా. అంటే కులాన్ని పెంపొందించడం జరిగింది కేసీఆర్, మతాలను పెంపొందించడం జరిగింది కేసీఆర్. అందుకోసమే కేసీఆర్ని ఈ తెలంగాణ సమాజం ఈ ప్రాంతం నుంచి తరిమివేయడం జరిగింది. అదేవిధంగా బోధన నిజామాబాద్ జిల్లా చంద్రాయనగుట్ట హైదరాబాద్ జిల్లా, చెన్నూరు ఎస్సీ నియోజకవర్గం మంచిర్యాల జిల్లా, చేవెళ్ళ ఎస్సీ నియోజకవర్గం రంగారెడ్డి జిల్లా, చొప్పదండి ఎస్సీ నియోజకవర్గం కరీంనగర్ జిల్లా, దేవరకొండకు సంబంధించి ఈ జిల్లా, ఈ దేవరకొండ నియోజకవర్గానికి, ధర్మపురి ఎస్సీ నియోజకవర్గం జగిత్యాలకు సంబంధించి, డోర్నకల్ ఎస్టీ నియోజకవర్గం మహబూబాబాద్కు సంబంధించి, గద్వాలకు ఒకటి, జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించి, స్టేషన్ గన్పూర్ ఎస్సీ నియోజకవర్గం జనగాం డిస్టిక్ సంబంధించి, జడ్చర్ల నియోజకవర్గం మహబూబ్నగర్కి సంబంధించి, జగిత్యాల నియోజకవర్గం జగిత్యాల జిల్లాకు సంబంధించి, జుక్కల్ ఎస్సీ నియోజకవర్గం కామారెడ్డికి సంబంధించి, కల్వకుర్తి నియోజకవర్గం నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి, కోతాడు సూర్యాపేట జిల్లాకు సంబంధించి, ఇంకా కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి, మక్తల్ నారాయణపేట జిల్లాకు సంబంధించి, అదేవిధంగా మానకొండూరు కరీంనగర్ జిల్లా ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించి, మంచిర్యాల జిల్లా, మెదక్ జిల్లా, ఇక మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా, అదేవిధంగా ఇక నాగార్జున సాగర్కి సంబంధించి ఒకటి. ఇక ఈ విధంగా అంటే మొత్తానికి ఈ ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రాంతానికి సంబంధించినటువంటి revanthreddy తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన క్రమంలో ఉమ్మడి పాలమూరు జిల్లా పరిధిలో అత్యధికంగా పాఠశాలను, సమీకృత పాఠశాలను మంజూరు చేసి ఈ ప్రాంతం పైన, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన కాబట్టి ఈ ప్రాంతం వ్యక్తి ముఖ్యమంత్రి అయినందుకు ఈరోజు మేలు జరుగుతుంది అనడానికి ఇదొక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా 100 పడకల ఆసుపత్రిని ఇప్పటికే kasireddynarayanareddy మంజూరు చేయించడం జరిగింది. ఇప్పుడు సమీకృత గురుకుల పాఠశాల కూడా మంజూరైన క్రమంలో kasireddynarayanareddy ఒక విద్యావంతుడిగా, ఒక మేధావిగా ఈ ప్రాంత ప్రజలకి, అంటే గతంలో రెండుసార్లు ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి kasireddynarayanareddy ప్రజాక్షేత్రంలోకి నేరుగా వస్తే మరిన్ని సేవలు చేసే అవకాశం ఉంటుంది. పుట్టిన గడ్డ కోసం పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవడమే తన లక్ష్యం అంటూ గత ఎన్నికల్లో పేర్కొనడం జరిగింది. విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర అంశాల్లో ఈ ప్రాంత ప్రజలకు మేలు చేయాలనే సంకల్పంతో రాజకీయాల్లోకి రావడం జరిగిందని, అయితే ఎమ్మెల్సీగా తను కల్వకుర్తి నియోజకవర్గానికి సంపూర్ణంగా సమయం కేటాయించలేకపోతున్నట్టు దీన్ని దృష్టిలో ఉంచుకుని ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నట్లు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పేర్కొనడం జరిగింది. ఒక విద్యావంతునిగా ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం పనిచేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. పుట్టిన గడ్డ రుణం తీర్చుకునేందుకు కృతనిశ్చయంతో పనిచేయాలనే సంకల్పంతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది అనే కోణంలో kasireddynarayanareddy పదే పదే చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకునే kasireddynarayanareddyకి ఎమ్మెల్సీగా విజయవంతంగా బాధ్యతలు నిర్వహించిన క్రమంలో kasireddynarayanareddyకి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన క్రమంలో ఆయన్ని బంపర్ మెజార్టీతో విజయం కట్టబెట్టడం జరిగింది కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలు. దీనికి సంబంధించి చూస్తే కల్వకుర్తి నియోజకవర్గంలో సమీకృత గురుకులాలకు 200 కోట్ల రూపాయలు మంజూరు. Young India integrated residential స్కూళ్ల నిర్మాణానికి 200 కోట్లు కేటాయిస్తూ తమ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకమని kalwakurthy ఎమ్మెల్యే kasireddynarayanareddy అన్నారు. కుల మత వైషమ్యాలు తొలగిపోవాలని, అందరికీ సమాన విద్య అందించాలన్న సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరి కాకుండా ఈ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టిందని ఆయన పేర్కొన్నారు. కుల మత ప్రాంత విభేదాలుగా విద్యార్థి దశ నుంచే విద్యార్థులను వేర్వేరు కులాల్లో వాళ్ళని నియమించడం అనేది సరైన పద్ధతి కాదు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అన్ని కులాలు అన్ని మతాలు ఒకటే కాబట్టి అన్ని కులాలకు సంబంధించిన విద్యార్థులను ఈ సమీకృత గురుకులాల్లో చదివించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తున్న సమీకృత గురుకులాల క్యాంపస్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో పాటు ఆర్థికంగా వెనుకబడిన వర్గాల కోసం 4 గురుకుల పాఠశాలలు ఉంటాయని వివరించారు. సమీకృత గురుకుల పాఠశాల క్యాంపస్ విస్తీర్ణం గరిష్టంగా 25 ఎకరాల్లో ఉంటుందని, ఈ పాఠశాలలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన డిజిటల్ విద్యను అందించేలా ప్రభుత్వం కార్యాచరణ రూపొందించినట్టు ఎమ్మెల్యే తెలిపారు. ప్రతి పాఠశాలలో విద్యార్థులకు అవసరమైన ప్రయోగశాలలు, గ్రంథాలయాలు, మినీ యాంపీ థియేటర్, క్రీడా ప్రాంగణం ఉండేలా డిజైన్ చేసినట్టు తెలిపారు. పేద, బడుగు బలహీన, సామాన్య మధ్యతరగతి పిల్లలకు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యను అందించేందుకు సమీకృత గురుకులాలను నిర్మిస్తున్నామని చెప్పారు. ఇవి దేశంలో ప్రైవేటు విద్యా సంస్థలకు ధీటుగా ఉంటాయని పేర్కొన్నారు. ఈ స్కూళ్లలో చదివే విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడేలా సిలబస్ రూపొందించనున్నట్లు పేర్కొన్నారు. నిధులు మంజూరు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు kasireddynarayanareddy పేర్కొనడం జరిగింది. నిజంగా గుర్తుండిపోయే ఒకవైపు 100 పడకల ఆసుపత్రి కావచ్చు, మరోవైపు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు అనేది రావడం జరిగింది. కానీ kasireddynarayanareddy ఇంకా కొంచెం ప్రయత్నం చేసి స్కిల్ యూనివర్సిటీ కూడా కల్వకుర్తి నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తుంటే ఇటు రేవంత్ రెడ్డి పేరు కానీ అటు కసిరెడ్డి పేరు కానీ వీళ్ళిద్దరి పేర్లు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేది. ఈ ప్రాంతంలో కొంతమంది యువతకి కావచ్చు, విద్యావంతులకు కావచ్చు, కొంచెం ఉపాధి అనేది లభించనుండేది. కానీ అదొక్కటి మాత్రం మిస్ అయిపోయింది. హైటెక్ హంగులతో సమీకృత గురుకులాలు నాణ్యమైన చదువుతో పాటు ఆకట్టుకునే వసతులు ఉండేలా నిర్మాణాలు, విడివిడిగా అకాడమిక్ డార్మెటరీ, వంట, భోజనశాల భవనాలు, ఆధ్యాత్మిక అధ్యాపకులు, ఇతర సిబ్బందికి క్యాంపస్లోనే భారీ క్వార్టర్లు అనే కోణంలో ఒక వార్త రావడం జరిగింది. అదేందో ఒకసారి చూద్దాం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆధునిక హంగులతో కూడిన భారీ సమీకృత గురుకుల క్యాంపస్లు అందుబాటులోకి రాబోతున్నాయి. ప్రభుత్వం ప్రతిపాదించిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను ప్రతిష్టాత్మకంగా నిర్మించేలా ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. మంచి విద్యా బోధన, మెరుగైన వసతులు, మానసిక శారీరక వికాసానికి వీలున్న పరిస్థితులు, హాస్టల్ వసతి, ఆరోగ్యకర ఆహ్లాదకర వాతావరణం, శుభ్రతతో కూడిన భోజనం, ఇలా అన్ని రకాలుగా ఇవి మెరుగ్గా ఉండేలా తీర్చిదిద్దబోతున్నారు. ఇందుకోసం Telangana education welfare infrastructure development corporation చర్యలు ప్రారంభించింది. గతంలో రోడ్లు భవనాల శాఖలో ఈఎన్సీగా పనిచేసిన ఈఎన్సీగా పనిచేసి పదవీ విరమణ పొందిన గణపతి రెడ్డిని ప్రభుత్వం తాజాగా దీనికి ఎండీగా నియమించింది. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఆప్తుడు, దగ్గర వ్యక్తి కాబట్టి, ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి. ఇక ఇన్ఫోసిస్తో ఒప్పందం. ఈ గురుకులాల్లో విద్యా బోధనపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తుంది. పాఠ్యాంశాల తయారీ, బోధనా పద్ధతులు, ఆధునిక బోధన వ్యవస్థ ఏర్పాటు తదితరాల్లో టెక్ దిగ్గజం ఇన్ఫోసిస్తో ఒప్పందం చేసుకునుంది. ఇప్పటికే ఆ సంస్థ సహ వ్యవస్థాపకుడు నందన్ నిలేకనితో ప్రభుత్వ ప్రజాప్రతినిధులు చర్చలు జరుపుతున్నారు. ఈ గురుకులాల్లో పూర్తిగా డిజిటల్ బోర్డులు వాడతారు. ఒక్కో క్యాంపస్ ఎలా ఉంటుందండి ఒకసారి చూస్తే, యూనివర్సిటీల మాదిరిగా విశాలమైన ప్రాంతాల్లో ఈ సమీకృత గురుకుల సముదాయాలు నిర్మిస్తారు. ఒక్కో గురుకులం 25 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. కనీసం 2560 మంది విద్యార్థులు, అందులో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించిన 640 మంది చొప్పున ఉండేలా ఏర్పాట్లు చూస్తారు. వాటిలో నిర్ధారిత దామాషాలో ఓసీ విద్యార్థులను కూడా చేర్చుతారు. అకాడమిక్ బ్లాక్, డార్మిటరీ బ్లాక్, వంట, భోజనశాల, స్టాఫ్ క్వార్టర్ సముదాయం విడివిడిగా ఉంటాయి. విద్యార్థులకు పాఠాలు బోధించే అకాడమిక్ బ్లాక్ రెండంతస్తులతో నిర్మిస్తారు. ఇందులో 64 తరగతి గదులు, 10 ప్రయోగశాల గదులు, 12 ఉపాధ్యాయుల గదులు, ఒక పరిపాలన బ్లాక్, గ్రంథాలయం, 12 టాయిలెట్లు ఉంటాయి. ఇలాంటివి నాలుగు బాక్సులు ఉంటాయి. ఇక విద్యార్థుల వసతి గృహాలకు సంబంధించి 11 బ్లాక్స్ నిర్మిస్తారు. ఒక్కో బ్లాక్ లో 148 డార్మిటరీ హాల్స్ ఉంటాయి. వీటిని జూనియర్ హాస్టల్స్, సీనియర్ హాస్టల్స్ గా విడివిడిగా కేటాయిస్తారు. జూనియర్ సెక్షన్ లో ఒక్కో హాల్లో 14 మంది విద్యార్థుల సామర్థ్యంతో 120 హాల్స్ ఉంటాయి. వాటిల్లో 1680 మంది విద్యార్థులు ఉంటారు. సీనియర్ సెక్షన్ లో 376 మంది విద్యార్థులు ఉండేలా 28 హాళ్లను నిర్మిస్తారు. 41,860 చదరపు అడుగుల విస్తీర్ణంలో వంట, భోజనశాల బ్లాక్ ఉంటుంది. ఇందులో 2 డైనింగ్ హాల్స్, ఒక వంటశాల, 2 వెజ్ నాన్ వెజ్ స్టోర్లు, ఒక కోల్డ్ స్టోరేజ్, ఒక multipurpose hall, indoor games hall ఉంటాయి. 1280 మంది చొప్పున 2 షిఫ్టుల్లో దీన్ని వినియోగించుకునేలా ప్లాన్ చేస్తారు. అధ్యాపకులు, సిబ్బంది కోసం కూడా triple, double, single bedrooms plots నిర్మిస్తారు. ఇక 58 నియోజకవర్గాల్లో ఈ భవనాల నిర్మాణానికి ప్రభుత్వం 11,600 కోట్లు ఖర్చు చేయబోతుంది. ఒక్కో క్యాంపస్ కు 200 కోట్లు ఖర్చు చేయనున్నారు. ఇప్పటికే కొడంగల్, మధిర, సూర్యాపేట నియోజకవర్గాల్లో వీటి నిర్మాణానికి టెండర్లు పిలిచారు. ఈ 3 నియోజకవర్గాలు కాకుండా మరో 55 నియోజకవర్గాలకు నిధులు మంజూరు చేస్తూ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకోవడం గమనార్హం. ఏ నిర్మాణానికి ఎంత అని చూస్తే ప్రధాన భవన సముదాయాల నిర్మాణానికి 140 కోట్లు, ప్రహరీ, పచ్చిక బయలు, సెక్యూరిటీ బ్లాక్, కాంక్రీట్ డ్రైన్, రోడ్లు, ఎస్టీపీ, ప్లే గ్రౌండ్, భూగర్భ సంపు, భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ, నీటి సరఫరా వ్యవస్థ, లిఫ్టులు, వీధి దీపాలు, సౌర విద్యుత్ వ్యవస్థ తదితరాల కోసం 60 తదితర వాటి కోసం 30 కోట్లు, ఎలక్ట్రిక్ ఉపకరణాలు, డిజిటల్ బోర్డులు, లైబ్రరీ, ఫర్నిచర్, క్రీడా పరికరాలు, వంటగది వ్యవస్థ, ఇంకా పన్నులు తదితరాల కోసం 30 కోట్లు కేటాయించినట్లు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం పేర్కొనడం జరిగింది.